నమస్కారం ప్రజలారా. మన జగనన్న పులివెందుల్లో పర్యటిస్తున్నాడయా అంటే మనం గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏనాడు ప్రజల్ని దగ్గరికి రానీకంటా పరదాపట్లు బారికేడ్లు పెట్టుకొని మనం సొంత ఊరికి పోయినప్పటికీ మరి అన్న పులివెందులకు పోయి ఆడేందో కథా కార్ఖానీలు చేస్తున్నాడని చెప్పి ఒక తెలియజేసేటువంటి ప్రయత్నంలో నిన్న అన్న ముందుకు పోయినాడు. సరే, అసలు కథ ఏంది ఏందనేది మన వైసీపీ పార్టీ అఫీషియల్ పేజీలోనే వచ్చినటువంటి కథనం ఏందనేది మనం ఒకసారి పరిశీలన చేద్దాం ప్రజలారా. వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి ysjagan Pulivendula పర్యటన, క్యాంపు కార్యాలయంలో ప్రజా దర్బార్. ఏనాడైనా సరే మనం అధికారంలో ఉన్నప్పుడు 5 సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏనాడైనా ప్రజా దర్బార్ నిర్వహించి ప్రజల కష్టాలను తెలుసుకునేటువంటి ప్రయత్నం చేసినారా అని ఈరోజు రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం ఆలోచన చేసేటువంటి పరిస్థితి. అదేవిధంగా చూసుకుంటే పులివెందుల్లోని బకరాపురంలో ఉన్న క్యాంపు కార్యాలయంలో మాజీ ముఖ్యమంత్రి ysjagan కార్యకర్తలు, ప్రజలు, నేతలు, అభిమానులతో మమేకమయ్యారు. వారి బాధలు, కష్టాలు, సమస్యలు వింటూ నేనున్నానంటూ భరోసాతో పాటు ధైర్యాన్ని కల్పించాడు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన వారిని ఆప్యాయంగా పలకరించి యోగక్షేమాలను తెలుసుకుని వారి సమస్యలను ఓపికగా విని వారికి భరోసా కల్పించారు. మనకు భరోసా కల్పించే వాళ్ళకి ఈరోజు అగసాట్లు పడతా ఉన్నాం. మనం ఎవడికో భరోసా కల్పించేది ఏంది ఇంకా? సరే, ఇంకా చూద్దాం. ఆపన్నులకు అండగా వివిధ సమస్యలతో బాధపడుతున్న పలువురు ysjagan వద్ద వారి సమస్య విన్నవించుకున్నారు. వారి సమస్యలను ఆలకించిన ఆయన వారికి అన్నలా అండగా ఉంటాడని ధైర్యం ఇచ్చారు. మరి షర్మిలమ్మకు సునీతారెడ్డికి నువ్వు అన్నవే కదా, మరి వాళ్ళకెందుకు ధైర్యం ఇవ్వలేకపోయినావు అనేది ఈడ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం ఆలోచన చేస్తున్నారు. స్వయంగా పరిష్కరించగల వాటిని తక్షణమే స్పందించారు. వారి సమస్య పరిష్కారానికి ఏమి చేయాలో పక్కన ఉన్న కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డికి సూచించారు. ప్రభుత్వం నుంచి తమకు ఎలాంటి మేలు ఒకటి కూడా జరగలేదని వచ్చిన వారందరూ తమ గోడు వెలబోసుకున్నారు. అన్ని వర్గాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని భరోసానిచ్చారు ysjagan. వారి పక్షాన ప్రభుత్వం నిలదీస్తున్నాను అన్నారు. గోడు వెలబోయిన రైతులు, ఈడ రైతులు ఎవరు అనేది మనం ఒకసారి స్పష్టంగా చూద్దాం. ఎవరు రైతులు, ఏంది కథ అనేది. వరుస తుఫాన్లు, వర్షాలతో తాము అల్లాడిపోతున్నామన్న చంద్రబాబు ప్రభుత్వం నుంచి కనీస సాయం కూడా అందడం లేదని పలువురు రైతులు తమ ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో తామంతా భరోసాగా బ్రతికామని, కానీ ఇప్పుడు వ్యవసాయం అంటేనే అన్నదాతలు భయపడే పరిస్థితికి వచ్చిందని ఆవేదన వ్యక్తం చేశారు. రైతు సంక్షేమాన్ని గాలికొదిలేసిన ప్రభుత్వం రైతుల తరపున పోరాడతామని, వారికి అండగా ఉంటామని ధైర్యాన్ని కల్పించినాడు మన జగనన్న. మనం ఈడ చూద్దాం ఎవరు రైతులు ఏందనేది. సరే, ఏమనంటే పరామర్శ చేశాం, సరే ఓకే, ఏం పెద్ద ఆమె, సరే ఏదో జగన్ గారి దగ్గరికి వచ్చింది, ఓకే బాగానే ఉండదు అనుకోవచ్చు. మరి వీళ్ళు ఎవరు, వీళ్ళంతా వీళ్ళని నువ్వు పరామర్శ చేయనిపోయినావా? వీళ్ళంతా ఎక్కడి నుంచి రైతులు, వీళ్ళు ఏ పంట పండిస్తా ఉన్నారు ఈ రైతులంతా, వీళ్ళను పరామర్శ చేసేదానికి పోయినాడా పులివెందులకు అని అనుకుంటారు ఈరోజు రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం. వీళ్ళను పరామర్శ చేసేదానికి పోయినాడా జగనన్న ఇదే పని ఆయనకు, ఏం పని ఉండిపోయినాడు పులివెందులకు? ఈ కథలు ఎందుకు? 5 సంవత్సరాల పాటు మనం అధికారంలో ఉంటే ఏనాడు కూడా ఏ ఒక్క రైతాంగానికి మంచి చేయకపోగా ఏ ఒక్కరిని కూడా పులివెందుల్లో ఉండేటువంటి ప్రజానికాన్ని దగ్గరకు వచ్చి స్వేచ్ఛగా మాట్లాడేటువంటి పరిస్థితి కూడా లేకుండా ఉండింది. మనందరం కూడా చూసినాం. ఈరోజు ప్రజల మీద ఎందుకు వచ్చింది నాయన విపరీతమైనటువంటి ప్రేమ? ఎప్పుడూ లేనటువంటి ప్రేమ ఈరోజు ఎందుకు వచ్చింది? వీళ్ళు రైతులా? వీళ్ళు వచ్చినారా ప్రజలు నీ కాడికి? వీళ్ళంతా నాయకులు కదా, ఉమ్మడి కడప జిల్లాకు సంబంధించినటువంటి నాయకులే కదా వీళ్ళు. వీళ్ళు ఇంకా వేరే వాళ్ళు ఎవరు ఉన్నారు ఈడ? వీళ్ళందరూ మనం రోజు చూసేటువంటి మొఖాలే కదా. ఆయన ఒక ఆయన ఎమ్మెల్సీ కూడా వచ్చాడు, ఓకే బాగానే ఉండదు. ఎందుకంటే ఎమ్మెల్సీ, ఎంపీ, ఒక ఎమ్మెల్యే, మాజీ మంత్రులు అందరూ వచ్చి ఉన్నారు. ఏమి లేకుండా ఏమి లేరు. ఏం ఉపయోగం? మనం ఏం సందేశం ఇచ్చినా పులివెందుల్లో ఉండేటువంటి ప్రజానికానికి? ఎప్పుడూ కూడా ప్రజల్లో ఉండి ప్రజా దర్బార్ నిర్వహించినాడంట. ఏనాడైనా సరే మనం 5 సంవత్సరాల పాటు అధికారంలో ఉన్నప్పుడు పులివెందులకు స్వేచ్ఛగా పోయి పులివెందుల్లో స్వేచ్ఛగా ప్రజలతో కలిసి ప్రజల కష్టాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం మనం ఏనాడైనా చేసినావా? చేసిన పాపాన పోయినావా? ఎవడికి తెలియదా? ఈరోజు 11 వచ్చేసరికి పులివెందుల్లో ఉండే ప్రజలు, అదేవిధంగా ఉమ్మడి కడప జిల్లాలో ఉండేటువంటి ప్రజానీకం, మన పార్టీ కేడరు, మన పార్టీ జెండా మోసినోడు అందరూ కనపడతారు. అధికారంలో లేకపోతే, అధికారంలో ఉంటే మనం ఒక పబ్జి ఆడుకుంటా మనం బ్రహ్మాండంగా తాడేపల్లి ప్యాలెస్లోనో యలహంక ప్యాలెస్లోనో ఏదో ఒక ప్యాలెస్లో కూర్చొని మనం కార్యకలాపాలు జరుపుతాం. ఆ రోజు మనకు ప్రజలతో అవసరం లే. ఈరోజు ఎవరన్నా ప్రజలు వచ్చినారంటే ఓ అమ్మ అది ఇది కథా కార్యక్రమం. ఎవడు వచ్చినాడు ఆడికి? రైతులు వచ్చినారంట. రైతులు వచ్చి ఈయనకు గోడు వెళ్ళబోసుకున్నారు. మొన్న పోయి షూట్ చేసి వచ్చినావాడా? ఏ విధంగా ఎర్రి పప్పమైనా ఎర్రి బెప్పమైనా చూసినాం కదా అందరూ కూడా. ఎందుకు జగనన్న డ్రామాలు మనం గతంలో ఆడినాం, బ్రహ్మాండంగా గతంలో ఆడిన తర్వాతనే 151 స్థానాలు వచ్చినాయి. డ్రామాలకు తగ్గట్టు పనులన్నా చేసినామంటే అది లేదు. 3 రాజధానులు అన్నావు, నిరుద్యోగ అభివృద్ధి అది ఇది మనం చెప్పాల్సిన ఏమున్నాయో అన్ని రకాలుగా చెప్పి రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకాన్ని నమ్మించి 151 సీట్లు తీసుకొని ముఖ్యమంత్రి సీట్లో కూర్చొని మనకు ఇష్టం వచ్చినప్పుడల్లా, మెలకం వచ్చినప్పుడల్లా జీవోలు పాస్ చేసి, మనకు మెలకం వచ్చినప్పుడు, మనకు పురుగు తొలిచినప్పుడల్లా ఒక్కొక్క ప్రజలతో సంబంధం లేకుండా ప్రజలకు ఎటువంటి ఒక వాళ్ళు ఏమనుకుంటారు మనం ఈ పని చేయొచ్చు అనేటువంటి సోయ కూడా లేకుండా ఇష్టానుసారంగా చేసిన పనులు. తద్వారా మనకు వచ్చినటువంటి ఫలితమే 11. ఆ 11 వచ్చినప్పటికీ ఈరోజు రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం కనపడతారు, రైతాంగం కనపడుతుంది. రాష్ట్రంలో ఉండేటువంటి పరిశ్రమలు ఏ అయితే మనం తరిగి దొబ్బినామో ఆ తరిగి దొబ్బినట్టు అన్నీ ఈరోజు ఉంటే బాగుండు అనిపిస్తుంది. పరిశ్రమలు తీసుకొని వస్తా ఉంటే వాళ్ళకి ఏదో ఒకటి అడ్డుపళ్ళు వేయటం, ఇట్లా ఎన్ని లగా పనులు చేయాలో అన్నీ చేస్తున్నాం. సో ఇకనైనా సరే నేనేం చెప్తాను అంటే, పులివెందులకు వచ్చినామా, మన నాయకులతో మాట్లాడినామా, మనం మళ్ళీ అదే ఫ్లైట్ ఎక్కి పోయినామా అనేట్టుగా ఉంటే బాగుంటుంది తప్ప, మనం ఏదో ప్రజానికానికి చేస్తున్నాం, మనం ఏదో చేద్దాం అది ఇది అనుకుంటే ఎవడు కూడా నమ్మేటువంటి పరిస్థితుల్లో లేరు. అదేవిధంగా మా సాక్షి పేపర్లో కూడా ఈరోజు పులివెందుల పర్యటనలో భాగంగా ఏం రాసినారో చూద్దాం ఒకసారి. ప్రజలారా, మీరు మీ అభిప్రాయాన్ని కూడా తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి.
మన పేపరు మనం ఇష్టం వచ్చినట్టు రాసుకుంటాం. వైఎస్ఆర్ కడప జిల్లా పులివెందుల్లో తనను కలిసేందుకు వచ్చిన భారీ జనసందోహాన్ని అభివాదం చేస్తున్న జగన్. మరి ఎక్కడి నుంచి తోలినారో తోలినాం, ఓకే, నో ప్రాబ్లం, బాగానే ఉండాది. దయలేని ప్రభుత్వం ఇది. మనకు ఉండేటువంటి దయ ఏం మామూలు దయ? మన దయ, మన కరుణ, మన కటాక్షలు మామూలుగా ఉన్నాయా రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం మీద? ఏ విధమైనటువంటి మన దయ చూపించినావు సార్? మరి షర్మిలమ్మకు దయ చూపించుంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ లేకపోయేది కాదు కదా. మరి సొంత చిన్నాయన్ని చంపినోడిని ఎవడైతే ఉన్నాడో వాడి మీద ఏవైనా యాక్షన్ తీసుకో సునీతారెడ్డి మీద దయ లేనిదే కదా నీకు. మరి సునీతారెడ్డి మీద దయ ఉంటే మరి వివేకం సార్ గారికి న్యాయం చేయొచ్చు కదా. అదేవిధంగా షర్మిలమ్మ మీద దయ ఉంటే నువ్వు షర్మిల గారికి న్యాయం చేయొచ్చు కదా. తల్లి గారి మీద దయ ఉంటే నువ్వు తల్లికి న్యాయం చేయొచ్చు కదా. చెప్పు, నువ్వు చెప్పాలా, మనం వినాలా? చంద్రబాబు సర్కార్పై వైఎస్ జగన్ మండిపాటు. మన సర్కారు మనం అధికారంలో ఉన్నప్పుడు ఇంట్లో వాళ్ళే మన మీద మండిపాటు, మనం ఇంకా దానికి చెప్పాలంగా. పులివెందుల క్యాంపు కార్యాలయంలో ప్రజలతో మమేకం. బాబు పాలనలో తమకు ఎలాంటి మేలు జరగలేదని రైతుల ఆవేదన. గతంలో ధైర్యంగా బతికాం, ఇప్పుడు దీనంగా గడుపుతున్నామంట. గతంలో ధైర్యంగా ఎట్ట బతికినారు? ఇంట్లో నుంచి బయటికి పోతే ఎవడు చేస్తాడో తెలియదు, ఎవరన్నా నీకు వ్యతిరేకంగా మాట్లాడితే ఏమి జరుగుతుందో తెలియదు, అందుకని చెప్పి ఇంట్లోనే కూర్చున్నాం, ఎక్కడికి బయటికి గడపోయినటువంటి పరిస్థితులు దాఖలాలు లేవు. అదేవిధంగా తుఫాన్లు వర్షాలతో అల్లాడిపోయిన సాయం అందలేదని ఆవేదన. పులివెందుల మెడికల్ కాలేజీ రాకుండా చేశారన్న ఓ విద్యార్థి. ఈ ప్రభుత్వం పోరాటం కొనసాగిస్తామని భరోసా ఇచ్చిన జగన్. బా చిన్న పోరాటాలను చేస్తుంది, తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని చేస్తాం తప్ప పోరాటాలు బయటకు వచ్చి మనం ఎక్కడ పోరాటాలు చేసినాం జగనన్న ఒకసారి చెప్తే రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం కూడా వింటారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ కూడా రాష్ట్ర ప్రజలారా, పులివెందుల జగన్ పర్యటన పైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.